ఈ వీడియోలో మనం శ్రీ syamaladeviకి మాతంగి అనే పేరు ఎలా వచ్చింది అనే విషయాన్ని తెలుసుకుందాం. హిమవంతుని స్నేహితుడైన మాతంగముని శ్యామల ఉపాసకుడు. మాతాంగుడి తీవ్ర తపస్సుకి సంతోషించిన syamaladevi ఆయనకి ప్రత్యక్షమై వరం కోరుకోమంది. అప్పుడు మాతంగుడు దేవితో, అమ్మా, పూర్వం నేను నా స్నేహితుడైన హిమవంతుడితో మాట్లాడే సందర్భంలో ఆయన నన్ను తక్కువగా చేసినట్లుగా ప్రవర్తిస్తూ, నేను గౌరీదేవికి తండ్రిని, నాకన్నా గొప్పవాడెవరు అని గర్వంగా అన్నాడు. అప్పటి నుంచి నాకు కూడా ఒక శక్తికి తండ్రి కావాలనే కోరిక, కనుక దయచేసి నువ్వు నాకు కుమార్తెగా జన్మించు అనగా syamaladevi తదాస్తు అని పలికింది. కొన్నాళ్లకు మాతంగుడి భార్య గర్భవతి అయి కుమార్తెను కన్నది. ఆమె మాతంగీదేవిగా ఆవిర్భవించి ప్రసిద్ధి చెందింది. మాతంగీదేవి దశమహావిద్యలలో తొమ్మిదవ మహావిద్య. ఈమెను పూజించిన వారికి అమితమైన శక్తులు సిద్ధిస్తాయి. ముఖ్యంగా శత్రువులపై నియంత్రణ ఉంటుంది. అందరినీ ఆకట్టుకునే శక్తి లభ్యమవుతుంది. లలిత కళలపై అపారమైన పట్టు సాధ్యమవుతుంది. ఈమె చక్కటి అందమైన కనుబొమ్మలతో, కలువ పువ్వుల్లాంటి మూడు కన్నులతో అలంకరించబడ్డ సింహాసనంపై ఆసీనురాలై ఉంటుంది. ఈ mathangi చుట్టూ వివిధ దేవతలు ఆమెకు సపరిచర్యలు చేస్తూ ఉంటారు. ఈమె నాలుగు హస్తాలలో పాసము, ఖడ్గము, ఢాలు, అంకుశము ఉంటాయి. సౌమ్యరూపి అయి ఉన్నప్పుడు రాజమాతంగిగా చెరుకు, విల్లు, పూల బాణములు, చిలుకను, వీణను ధరించి ఉంటుంది. ఈమె ఆకుపచ్చని వర్ణంలో ఎంతో సౌందర్యవతిగా ఉంటుంది. శ్రీ రాజమాతంగి దేవిని ఉపాసించే వారికి జనవశీకరణ, ధనవశీకరణ, రాజ్యాధికార ప్రాప్తి, ఉన్నత ఉద్యోగములు, అధికార పదవులు ఈ తల్లి అవలీలగా ప్రసాదిస్తుంది. ఉద్యోగము, ఉన్నత పదవులు కోరుకునేవారు ఈ తల్లిని ఆరాధించడం శుభకరం. ఆరోగ్యం, అష్టైశ్వర్యములు, సంగీతము, సాహిత్యాన్ని ఈ తల్లి ప్రస్ ప్రసాదిస్తుంది. ఈ తల్లిని ప్రసన్నం చేసుకునిన మహాకవి కాళిదాసు, తెనాలి రామలింగ కవి మొదలగు మహాత్ములు ఎందరో గొప్ప కీర్తిని, ఉన్నత స్థితిని పొందారు. ఈమెను ఉచ్చిష్ట చండాలి లేదా ఉచ్చిష్ట mathangi అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఉచ్చిష్ట అనగా మిగిలిపోయినది అని అర్థం. ఈమెకు నైవేద్యంగా మిగిలిపోయిన లేదా సగం తిన్న ఆహారంను పెడతారు. శక్తి సమాగము తంత్రములో చెప్పిన కథనం ప్రకారం లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరులకు భక్తి ప్రపత్తులతో మహానైవేద్యమును సమర్పించగా కరుణతో స్వీకరించుచున్న సమయమున కొన్ని మెతుకులు క్రిందకు జారి వాని నుండి ఒక అందమైన కన్య ఆవిర్భవించిందట.
విపరీతమైన ఆకలితో ఉన్న ఆ కన్య వారు భుజించగా మిగిలిన నైవేద్యమును భుజించి ఉచ్చిష్ట చండాలిగా ప్రసిద్ధి చెందినది. మాతంగీదేవిని పూజించేవారు దేవతావర్ణమైన చిలుక పచ్చ రంగు వస్త్రాలను గాని ఎర్రని వస్త్రాలను గాని ధరించాలి. చిలుక పచ్చ లేక ఎర్రని పూసల మాలను జపానికి ఉపయోగించాలి. ఈ mathangi యొక్క స్తోత్రాలు, హృదయం, కవచం, అష్టోత్తరం, సహస్రనామము మొదలగు వాటిని పారాయణ చేయుటకు గురుపదేశంతో పనిలేదు. స్త్రీ పురుష వయోభేదం లేకుండా అందరూ నిర్భయంగా ఏ సమయంలోనైనా పారాయణ చేసి ఆ ఆదిశక్తి అనుగ్రహాన్ని పొందవచ్చును. మాతంగీదేవి లేదా శ్యామలాదేవికి పాయసాన్ని నివేదన చేస్తారు. ఇలా ఉచ్చిష్ట మాతంగీదేవిని గాని ఆ దేవి ఇతర రూపాలైన శ్రీ రాజమాతంగి, లఘుశ్యామల, సుముఖీదేవి మంత్రాలని గాని నియమపూరితంగా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే విద్య, ఐశ్వర్యం, గొప్ప వశీకరణ శక్తి సాధకుడికి లభిస్తాయి. రేపటి వీడియోలో మనం ఏ ఏ రోజున ఏ ఏ శ్యామలాదేవికి ఆరాధన చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. అంటే మాఘపాడ్యమి రోజు లఘుశ్యామల, మాఘవిద్య రోజు వాగ్వాదిని శ్యామల, మాఘతదియ నకుల శ్యామల, మాఘచవితి హసంతి శ్యామల, మాఘపంచమి సర్వసిద్ధి mathangi, మాఘషష్ఠి వాస్యమాతంగి, మాఘసప్తమి సారిక శ్యామల, మాఘ అష్టమి సుఖశ్యామల, మాఘనవమి రాజశ్యామల. ఇలా ఈ అమ్మవార్లు ఎలా ఆవిర్భవించారు అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.